Welcome to my channel. Sampangi పూలు రెండు మూడు రోజులకి ఎండిపోయినట్లు అయిపోకుండా ఫ్రెష్గా కరకరలాడుతూ పంచదార పాకం చక్కగా పీల్చుకొని టేస్టీగా నిల్వ ఉండాలి అంటే ఈ టిప్స్ని ఫాలో అవుతూ కొలతల ప్రకారం చేయండి. చాలా బాగా వస్తాయి, టేస్టీగా కూడా ఉంటాయి. పిండి కలపడానికి ఈజీగా ఉండేటట్లు వెడల్పాటి ప్లేట్ తీసుకోవాలి. ఒక కేజీ మైదా పిండి తీసుకున్న దీనికి చిటికెడు సాల్ట్ టేస్ట్ కోసం కలపాలి. అలాగే పావు స్పూను వంట సోడా కూడా వేసుకుంటే గుల్లగా వస్తాయి. ఇప్పుడు ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ బాగా వేడి చేసి ఈ పిండిలో వేసుకొని ముందు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్లు కలుపుకోవాలి. పిండి ఎక్కడ కూడా ఆయిల్ వేసిన తర్వాత ఉండలు లేకుండా చూసుకోండి. ఇవి బాగా మిక్స్ అయిన తర్వాత వాటరు ఒకేసారి వేసేసి కలుపుకోకుండా కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలుపుకోవాలి. ఒకేసారి వేస్తే పిండి మరలా లూజ్గా అయిపోతుంది. అలా అయిపోకుండా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఈ పిండి ఏ విధంగా రావాలి అంటే చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకోవాలి. చేతికి అంటే విధంగా కాకుండా గట్టిగా కలుపుకుంటే మనకి ఇవి వేగంగా వేగడంతో పాటు మెత్తగా అయిపోకుండా ఉంటాయి. ఈ విధంగా పిండి ఉండాలి. ఇప్పుడు వెడల్పుగా లోతుగా ఉండే ఒక పాత్ర తీసుకుని కేజీ పిండి తీసుకున్నాం కదా, అందుకోసం కేజీ పంచదార కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోకి అర లీటరు వాటర్ని వేసుకోవాలి. కేజీ పిండికి కేజీ పంచదార, అందులో అర లీటర్ వాటర్ వేస్తే పాకం మిగిలిపోకుండా ఈ సంపంగి పూలకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ పాత్రని స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పెట్టుకొని లేత పాకం వచ్చినంత వరకు బాగా మరగనివ్వాలి. ఇందులో ఒక స్పూన్ ఏలకుల పొడి వేసుకోండి, మంచి స్మెల్ ఉంటుంది పాకానికి ఎప్పుడైనా. ఈ పాకం లేతగా జిగటి పాకం వస్తే సరిపోతుంది. వేళ్ళతో ఈ విధంగా చెక్ చేసుకుంటే తెలుస్తుంది. స్టవ్ ఆఫ్ చేసుకోండి. పాకం చల్లగా అయినా పర్వాలేదు. నిమ్మకాయ సైజులో ఉండల్ని చుట్టుకొని రౌండ్గా పూరీలాగా చేసుకోవాలి. తిక్కుగా కాకుండా పలుచగా కాకుండా మీడియంగా చేసుకోండి. ఈ విధంగా రౌండ్గా చేసుకున్న తర్వాత చాకుతో పైనుండి కిందకి మధ్యలో కట్ చేసుకోవాలి. చివరి వరకు కాకుండా మధ్యలో కట్ చేయాలి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఈ పూరీని పైకి కిందికి తిప్పుతూ ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వలన ఆయిల్లో వేసిన తర్వాత రేకులు విచ్చుకున్నట్టు వస్తాయి. చివర్లు గట్టిగా ప్రెస్ చేసుకోండి. ఈ విధంగా ప్రెస్ చేయడం వలన ఆ పూరి విడిపోకుండా పువ్వులా అనమాట వస్తుంది. ఈ విధంగానే మిగతా సంపంగి పువ్వులన్నీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవడం వల్ల ఒకేసారి వేగవేగంగా వేయించుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఆయిల్ బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఇవి వేగనివ్వాలి. హై ఫ్లేమ్లో అయితే మాడిపోతాయి, కలర్ కూడా బాగా చేంజ్ అయిపోతుంది కదా. ఆయిల్లో వేగనే ఈ sampangipuvvulu చూడండి, అతుక్కోకుండా రేకులు ఎంత విడివిడిగా చాలా చక్కగా వచ్చాయి. ఇప్పుడు ఇవి ఒక సైడు వేగిన తర్వాత రెండో వైపు కూడా మార్చుకొని వేగనివ్వాలి. ఇవి మరీ తెల్లగా ఉండేటప్పుడు తీసేయకుండా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలరు వచ్చేంత వరకు వేగనిస్తే చూడటానికి చక్కగా ఉంటుంది, కరకరలాడుతూ ఉంటుంది. అలా కాకుండా వేగంగా తీసేస్తే తరువాత వేగంగా మెత్తగా అయిపోతాయి ఇవి. ఈ విధంగా ఆయిల్ నుండి సెపరేట్ చేసినవి పాకంలో వేసేసుకోవాలి. పాకంలోన వేసిన తర్వాత ఒక్కసారి చిన్న స్పూన్తో కానీ చట్రంతో కానీ పైకి కిందకి కలపండి. రెండు వైపులు కూడా పాకం బాగా పట్టేటట్లు చూసుకోవాలి. జస్ట్ టూ త్రీ మినిట్సే పాకంలో ఉంచండి. ఎక్కువ టైం ఉంటే తర్వాత మెత్తగా అయిపోతాయి. ఈ విధంగానే పువ్వులన్నీ వేయించుకొని పాకంలో వేసి టూ త్రీ మినిట్సే పాకంలో ఉంచి తీసేయడమేని. పాకంని పీల్చుకొని క్రిస్పీగా, జ్యూసీగా, చాలా టేస్టీగా ఈ sampangipuvvulu ఉంటాయి. నిల్వ కూడా ఉంటాయి. అందరికీ కూడా చాలా నచ్చుతాయి. ఈజీగా కూడా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.